Yerragondapalem నియోజకవర్గం పుల్లల చెరువు మండల కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ జన్మదిన వేడుకలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు పార్టీ నాయకులు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారన్నారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీపీ కందుల వెంకటయ్య, మండల వైసీపీ అధ్యక్షుడు బివి సుబ్బారెడ్డి, మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉడుమల శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీపీ లాజర్, నాయుడుపాలెం సర్పంచ్ ఆవుల కోటిరెడ్డి, చేపలమడుగు సర్పంచ్ సత్తిరెడ్డి, ఉప ఎంపీపీ లింగంగుంట్ల రాములు, మండల సచివాలయాల కన్వీనర్ వెంకటేశ్వర్లు, వైసీపీ నాయకులు రఘుదొర, శ్రీకాంత్ రెడ్డి, రోషిరెడ్డి, కాసయ్య, ప్రసాద్ తదితరులు ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు.
కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.